హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Meetho me saranya. అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాల్టి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. సో ఇవాళైతే మా వారు మార్కెట్ నుంచి వెజిటబుల్స్ అయితే తీసుకొచ్చారండి. వెజిటబుల్స్తో పాటు పండుమిర్చిని కూడా తీసుకొచ్చారు. సో ఈ పండుమిర్చితో ఫ్రెష్గా పచ్చడి అయితే చేద్దాం అనుకున్నానండి. సో పచ్చడి ఎలాగో చేస్తున్నాను కదా, దాన్ని అయితే మీతో షేర్ చేద్దామని ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. మనం రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా పండుమిర్చిని ఈ స్టైల్లో ఒకసారి పచ్చడి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందుకోసం అయితే నేను ఫస్ట్ పండుమిర్చిని కడిగి తడి లేకుండా బాగా ఆరబెట్టుకున్నానండి. అలాగే ఈ పచ్చడి కోసం మనం చాలా ఇంగ్రీడియంట్స్ అయితే యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలాగా పండుమిర్చిని తడి లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత దీనికి ఒక పెద్ద ఉసిరికాయ సైజ్ అంతా చింతపండునైతే తీసుకున్నాను. ఈ చింతపండుని కొంచెం వేడి వాటర్లో నానబెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఒక గుప్పెడు కొత్తిమీరని నీట్గా కడిగి తడి లేకుండా గట్టిగా వాటర్ అంతా రిమూవ్ చేసేసి కట్ చేసుకుని ఒక బౌల్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్ల ఉద్దిపప్పు వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే ఇందులో ఒక స్పూన్ జీలకర్రను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ మూడు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మిర్చిని కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి పండుమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర బాగా మగ్గిపోవాలన్నమాట. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొత్తిమీరను కూడా బాగా మగ్గించుకోవాలండి. ఈ కొత్తిమీర బాగా మగ్గిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని బాగా చల్లారనివ్వాలండి. సో చూసారు కదండి, కొత్తిమీర కూడా బాగా మగ్గిపోయింది. అలాగే పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిల్ని బాగా చల్లార్చిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ మరీ మెత్తగా కాకుండా కొంచెం తొక్కు తొక్కుగా కనుక మనం మిక్సీ పట్టుకుంటే రోటి పచ్చడి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. సో మిక్సీ జార్లో మనం చల్లారబెట్టుకున్నవన్నీ వేసుకుని తర్వాత రుచికి సరిపడిన ఉప్పును కూడా యాడ్ చేసుకుని మనం నానబెట్టుకున్న చింతపండుని వాటర్ లేకుండా అయితే వేసుకోవాలండి. ఈ వాటర్ అనేవి మనకు అవసరాన్ని బట్టి యూజ్ చేసుకోవాలి. సో ఇక్కడైతే నేను చింతపండు వేసుకొని మిక్సీ అయితే వేసుకున్నాను. ఇలాగా కొంచెం బరకగా అయితే వేసుకోవాలి. పచ్చడి కొంచెం మరీ ఎక్కువ తొక్కు తొక్కుగా ఉందని, కొంచెం గట్టిగా కూడా ఉందని చెప్పి నేను ఇక్కడైతే కొంచెం వాటర్ని, ఆ చింతపండులో ఉన్న వాటర్ని అయితే కొంచెం యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి ఇంకొంచెం మెత్తగా అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. సో ఫైనల్గా ఇలాగైతే మిక్సీ పట్టేసుకున్నానండి. సో కమ్మటి వాసన అయితే వస్తుందన్నమాట. సో వాసనకే మనకు నోట్లో నుంచి వాటర్ వచ్చేస్తాయి. చాలా అంటే ఒక 2 ముద్దలు ఎక్స్ట్రానే తినచ్చు అనమాట, అంత కమ్మగా ఉంటుందండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిని ఒక బౌల్లోకి అయితే తీసుకుని పోపు కోసం రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, ఎండుమిర్చి అన్నీ వేసుకొని ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కరివేపాకు, అలాగే కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు ఒక 10 అయితే వేసుకున్నానండి. వీటన్నిటిని ఫ్రై చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిని ఇందులో మిక్స్ చేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదండి, ఈ పోపులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడినంతా కూడా కలిపేసుకోవాలి బాగా. కొంచెం సేపు ఆ వేడి ఆయిల్లో అయితే ఈ పచ్చడిని బాగా కలుపుకోవాలండి. సో ఈ విధంగా కనుక చేసుకున్నట్లయితే పండుమిర్చి పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మీకు ఎలా వచ్చిందో, మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నిజంగా వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని కనుక తిన్నామంటే నిజంగా 2 ముద్దలు ఎక్స్ట్రాగా తినేస్తాము, అంత కమ్మగా ఉంటుందన్నమాట. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే మంచి స్మెల్ అయితే వస్తుందండి, కమ్మటి వాసన. సో నేనైతే ఇంకా ఆగలేక వేడి వేడి అన్నంలోకి పచ్చడి అయితే వేసుకొని 2 ముద్దలు అయితే తినేద్దామని చెప్పి ఇక్కడ నేనైతే అన్నంలోకి పెట్టేసుకున్నాను అనమాట. సో పచ్చడి అలాగే వేడి వేడి అన్నం కాంబినేషన్ అయితే అద్దరిపోతుందండి. సో దీంట్లోకి నెయ్యి కూడా యాడ్ చేసుకుంటే ఇంకా ఆ రుచి అయితే ఇంకా అసలు చెప్పనవసరం లేదు, అంత కమ్మగా ఉంటుంది. సో నేనైతే ఆగలేక తినేస్తున్నానండి. నిజంగా టేస్ట్ అయితే సూపర్గా ఉంది.
సో
చూసారు కదండి, వేడి వేడి అన్నంలోకి నోరూరించే కొత్తిమీర పండుమిర్చి పచ్చడి నిజంగా రుచి అయితే అద్భుతంగా ఉందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.